ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. భగవద్గీత ప్రారంభించటానికి ముందు గీత మొత్తం భావాన్ని ఒక్క శ్లోకం ద్వారా స్వామి వివేకానంద గారు తెలియచెప్పడం తెలుసుకున్నాం. అంటే గీత మనోదౌర్బల్యంతో కృంగిపోతున్న బలహీనులను సైతం బలవంతులుగా తయారు చేసి గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దగల సామర్థ్యం కలిగిన ఏకైక గ్రంథం భగవద్గీత. ఆ విషయాన్ని స్వయంగా స్వామి వివేకానంద గారే తెలియచెప్పారు. ఆ శ్లోకం చెప్పుకున్నాం. ఇప్పుడు భగవద్గీతలో ప్రవేశించే ముందు మరొక శ్లోకం. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీ భగవతీ అష్టాదశాధ్యాయినీ అంబా త్వాం అనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ భగవద్గీతే భవద్వేషిణీ. ఈ భగవద్గీత స్వయంగా నారాయణుడు ఆలపించింది, అంటే పరమాత్మ ఆలపించినది. అందుకనే ప్రతి అధ్యాయంలో భగవాన్ ఉవాచ ఉంటుంది. భగవంతుడి చేత చెప్పబడినది ఏదైనా ఉంది అంటే అది భగవద్గీత. కనుక దానికి మించిన శాస్త్రం లేదు, దానికి మించిన జ్ఞానం లేదు. ఓం శ్రీ సాయిరామ్.